హాయ్ అండి, అందరికీ నమస్కారం. 2025 సంవత్సరంలో జూన్ నెల నుండి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మనకు వణికిస్తున్న కొన్ని విచిత్రమైన సంఘటనలు జరగబోతున్నాయి. ఈ సంవత్సరం జూన్ నుండి ఎలాంటి వింతలు, విధ్వంసాలు జరగబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ప్రతి ఒక్కరూ ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని ఒక్క చిన్న కామెంట్ అయితే చేయండి. ఇప్పటికీ వర్షాకాలం మొదలైపోయింది. అయితే ఈ జూన్ నెల నుండి విపరీతమైన వర్షాలు పడబోతున్నాయి. ఈ అకాల వర్షాల వల్ల కొంతమంది మరణిస్తారు. అలాగే ఈ వర్షాకాలంలో ఎక్కువగా పిడుగులు పడతాయి. దీనివల్ల భారీ ప్రాణ నష్టం ఏర్పడుతుంది. కాబట్టి వర్షాలు పడే సమయంలో బయటకు వెళ్ళకండి. మరి ముఖ్యంగా చెట్ల కింద అస్సలు నిలబడకండి. చెట్ల పైన ఎక్కువగా పిడుగులు పడుతున్నాయి. ఈ భారీ వర్షాలు కారణంగా విపరీతమైన పంట నష్టాలు ఏర్పడబోతున్నాయి. దీనివల్ల ధాన్యం కొరత ఏర్పడుతుంది. కాబట్టి ఈ జూన్ నెల నుండి బియ్యం ధరలు విపరీతంగా పెరగబోతున్నాయి. అలాగే నిత్య అవసర ధరలు కూడా విపరీతంగా పెరగబోతున్నాయి. ఇక వంట నూనె ధరలు మాత్రం ఆకాశాన్ని అందుకుంటాయి. మధ్యతరగతి ప్రజలు ఎంతో అవస్థత పడతారు. ఇక దేవాలయంలో ఉండే దేవుని విగ్రహాలు ఉన్నట్లుండి మాయమైపోతాయి. ఈ 2025 సంవత్సరంలో కరోనా వైరస్ విజృంభిస్తుంది. దేశ ప్రజలందరూ అల్లాడిపోతారు. ఇప్పటికీ కరోనా రోగం వచ్చేసింది. కాబట్టి జూన్ నెల నుండి ప్రతి ఒక్కరూ చాలా అప్రమత్తంగా ఉండాలి. అలాగే ఈ 2025 సంవత్సరంలో ఇంకా కొత్త రోగం పుట్టబోతుంది. శరీరం పైన బొబ్బలు వచ్చి చాలామంది మనుషులు మరణిస్తారు. అలాగే మన భారతదేశపు తూర్పు దిక్కున ఒక పెద్ద సుడిగాలి పుట్టబోతుంది. దీనివల్ల చాలామంది ప్రజలు మరణిస్తారు. ఇక రానున్న రోజుల్లో తులం బంగారం లక్షలు దాటిపోతుంది. ఇక రాబోయే 5 సంవత్సరంలో బంగారం కొనలేని పరిస్థితి ఏర్పడబోతుంది. బంగారం కోసం ప్రజలు కొట్టుకుంటారు. పీసినంత బంగారం కూడా దొరకదు. కంచి కామాక్షమ్మ కంట్లో నుంచి రక్తం కారబోతుంది. అలాగే మధుర మీనాక్షమ్మ తన భక్తులతో మాట్లాడుతుంది. శ్రీశైలంలో ఉన్న మల్లన్న స్వామి కూడా తన భక్తులతో మాట్లాడతాడట. ఇక ఒక 50 సంవత్సరాల తర్వాత శ్రీశైలంలో ఉన్న మల్లికార్జున స్వామి శ్రీశైలాన్ని విడిచిపెట్టి వింధ్య పర్వతాలకు వెళ్ళిపోతాడట. ఇక దేవత వృక్షమైన వేప చెట్టుకు మామిడికాయలు కాస్తాయట. అలాగే చింత చెట్టుకు మల్లెపూలు పూస్తాయట.
పర్యావరణంలో మార్పుల వల్ల సముద్రంలో ఉన్న జీవులన్నీ బయటకు వచ్చి చనిపోతాయట. ఇక రాబోయే రోజుల్లో ప్రకృతి వైపరీత్యంలో ఎన్నో విధ్వంసాలు జరగబోతున్నాయి. స్త్రీలకు అలాగే పురుషులకు కామ కోరికలు పెరిగిపోతాయి. ఆచార సంప్రదాయాలను మర్చిపోతారు. విచ్చలవిడిగా ప్రవర్తిస్తారు. బంధుమిత్రులు విభేదాలు లేకుండా డబ్బు కోసం ఎంతకైనా దిగజారి పోతారు. డబ్బు కోసం అక్రమ సంబంధాలు పెరిగిపోతాయి. వావి వరుసలు మర్చిపోతారు. మనిషి కామానికి హద్దు అదుపు ఉండదు. కామానికి బానిస అయిపోతారు. మనుషుల కామానికి ఈ ప్రపంచం మొత్తం అనాథ పిల్లలతో నిండిపోతుంది. ప్రేమ అనురాగాలు తగ్గిపోతాయి. ఇక రాబోయే సంవత్సరంలో చిన్న పిల్లలే గర్భవతులు గర్భం దాల్చుతారట. ఇక రాబోయే కొన్ని సంవత్సరంలో స్త్రీలకు ఆయుష్ పెరుగుతుంది. అలాగే పురుషులకు ఆయుష్ తగ్గిపోతుంది. ఒక మారుమూల గ్రామంలో అర్ధరాత్రి సమయంలో విచిత్రమైన శబ్దాలు వినిపిస్తాయి. ఆ శబ్దాలు విన్నవారు అక్కడక్కడే రక్తం కక్కుతూ చనిపోతారట. ఇక్కడ రాబోయే రోజుల్లో ఒక పెద్ద తుఫాన్ ఏర్పడబోతుంది. ఈ తుఫాన్ ప్రభావంతో టవర్లన్నీ కూలిపోతాయి. ఫోన్లు కూడా కొన్ని రోజులు పనిచేయవు. ఇక కృష్ణానదికి భారీ వరదలు వచ్చి దుర్గమ్మ ముక్కు పుడకను తాకుతుంది. ఇక రాబోయే రోజుల్లో తిరుపతికి వెళ్ళే రహదారులన్నీ మూసుకుపోతాయి. అలాగే వెంకటేశ్వర స్వామి సంపదను గుర్తు తెలియని ఆరుగురు దొంగలు దోచుకుంటారట. దీనివల్ల వెంకటేశ్వర స్వామి కుడి భుజం కదులుతుందట. ఇక రాబోయే రోజుల్లో శత్రువులు పెరిగిపోతారట. ఒకరిపైన ఒకరు చేతబడులు చేసుకుంటారట. అతిగా తినడం అలాగే అతిగా నిద్రించడం వల్ల అనేక కొత్త రోగాలు ఏర్పడతాయట. సులభంగా డబ్బు సంపాదించాలని దొంగ స్వాములు పెరుగుతారట. ప్రజలకు మాయమాటలు చెప్పి ధనాన్ని దోచుకుంటారట. రోజురోజుకు ధర్మం నశించిపోయి అధర్మమే గెలుస్తుందట. ఈ సంవత్సరంలో వచ్చే ఆషాఢ మాసంలో ఆషాఢ అమావాస్య రోజున సముద్రం ఉన్నట్లుండి ముందుకు వస్తుంది. దీనివల్ల రాత్రికి రాత్రే సముద్రం ప్రాంతాలన్నీ మూసుకుపోతాయి. అలాగే ఒక అమావాస్య నాడు ఉదయగిరి కొండపైన శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమవుతాడట. ఈ ఉదయగిరి కొండపై సంజీవని దొరుకుతుందట.
ఆహారంలో కల్తీ పెరుగుతాయి. ఎక్కువగా గుండె సమస్యలు ఏర్పడతాయి. ఇక చాలామంది మనుషులు 20 సంవత్సరాలకే గుండెపోటుతో మరణిస్తారు. ఇక అడవిలో ఉన్న జంతువులన్నీ పట్టణంలోనికి ప్రవేశిస్తాయట. ఇక రాజకీయంలో చూసుకుంటే ఊహించని మార్పులు జరగబోతున్నాయి. అధికారం కోసం ఎంతకైనా తెగిస్తారు. రాబోయే 5 సంవత్సరాల లోపు ఆకాశంలో 2 బంగారపు హంసలు పుట్టి దేశమంతా తిరుగుతాయి. వాటిని పట్టుకోవడానికి ప్రయత్నించిన మనుషులు ఉన్నట్లుండి మాయమైపోతారు. అలాగే ఈ 2025 సంవత్సరంలో ఒక వింత నక్షత్రం ఆకాశంలో కనిపిస్తుంది. ఆ నక్షత్రాన్ని చూసిన ప్రజలకు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఇక రాబోయే రోజుల్లో ప్రజలకు దైవభక్తి తగ్గిపోతుంది. దీనివల్ల ఎన్నో ఆలయాలు పూజలు లేక మూత పడిపోతాయట. దైవంపై నమ్మకాన్ని కోల్పోయి ఎంతమంది నాస్తికులుగా మారిపోతారట. భూమిపై పాపాలు పెరిగిపోతాయి. ప్రతి ఒక్కరూ విచ్చలవిడిగా ప్రవర్తిస్తారు. ఇక చాలామంది ఆడవారు పెళ్ళిళ్ళు కాకుండానే గర్భవతులు అవుతారట. పుణ్యాత్ములు తగ్గిపోయి పాపాత్ముల సంఖ్య పెరిగిపోతుంది. ఇక మనం తినే ఆహారంలో కల్తీ పెరిగిపోతుంది. దుర్మార్గుల ఇల్లు సిరి సంపదలతో నిండిపోతుంది. పుణ్యాత్ముల ఇల్లు మాత్రం పేదరికంతో ఉంటారట. ఇక భార్యాభర్తల మధ్య ప్రేమలు తగ్గిపోయి గొడవలు ఏర్పడతాయి. తండ్రి కొడుకుల మధ్య ద్వేషాలు పెరుగుతాయి. ఎవరికి వారే రాజులుగా ప్రవర్తిస్తారు. మనుషులపై నమ్మకం తగ్గిపోయి డబ్బుకు విలువ పెరుగుతుంది. ఇక 2060 సంవత్సరం నాటికి మన ప్రపంచంలో ఉన్న జనాభా మొత్తం 50%కి తగ్గిపోతుంది. అలాగే రాబోయే 10 సంవత్సరంలో ఒక ఎండాకాలంలో 15 రోజుల వరకు గోదావరి నదిలో చుక్క నీరు లేకుండా పోతుంది. ఇక 16వ రోజుల పెద్ద వరదలు ఏర్పడబోతున్నాయి. అలాగే కాశీలో ఉన్న గంగా నది ఎండిపోతుంది. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మర్చిపోకండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకండి. మా వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదములు.